Hi to all. ఈరోజు వీడియోలో నేను మీకు ఈవినింగ్ స్నాక్ ఐటమ్ ఉల్లి సమోసా అయితే చేసి చూపించబోతున్నాను. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. చాలా ఈజీ మెథడ్ నేను చూపించాను. ఇలా చేసినట్టయితే మనకి బయట బేకరీలో కొన్నప్పుడు ఎంత టేస్టీగా ఉంటాయో అంత టేస్టీగా వస్తాయి. ఇంట్లో ఉన్న వాటితోటే ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు దాకా మల్టీగ్రెయిన్ పిండి తీసుకున్నాను. నేను ఆశీర్వాద్ పిండి తీసుకున్నాను. మీరు పట్టించిన గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు, ఏదైనా ఓకే. సో దీంట్లో two teaspoons oil add చేసుకుని పిండిని ఈ విధంగా ప్రెస్ చేస్తున్నట్టుగా కలుపుకోవాలి. అప్పుడే మనకి సమోసాలు అనేవి క్రిస్పీగా వస్తాయి. సో కలిపిన తర్వాత పిండిని ఇలా చేత్తో పట్టుకొని చూస్తే ఈ ఇలా రావాలన్నమాట. సో ఇప్పుడు వాటర్ కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ పిండి ముద్దలా ప్రిపేర్ చేసుకోవాలి. మరీ గట్టిగా కాకూడదు, మళ్ళీ పల్చగా కాకూడదు. వాటర్ అనేవి ఒకేసారి యాడ్ చేయకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. తర్వాత దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ నాననిచ్చి చిన్న చిన్న ముద్దలుగా చేసుకోవాలి. కొద్దిగా పిండి పొడిపిండి చల్లుకుంటూ ఈ విధంగా చపాతీలాగా వత్తుకోవాలి. సో చపాతీ అనేది రౌండ్ షేప్లో కాకుండా కాస్త రెక్టాంగిల్ షేప్లో వత్తుకున్నట్టయితే మనకి సమోసాలు అనేవి ఎక్కువ రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే ఎడ్జెస్ అనేవి కట్ చేసేస్తాం కాబట్టి రెక్టాంగులర్ షేప్లో అయితే మనకి ఎక్కువ సమోసాలు వస్తాయి. ఇప్పుడు స్టఫింగ్ కోసం మనం ఒక బౌల్ తీసుకొని కొద్దిగా అటుకులు యాడ్ చేసుకొని ఒక హాఫ్ కప్పు దాకా అటుకులు యాడ్ చేసుకోండి. దీంట్లోకి సన్నగా అంటే మరీ సన్నగా తరిగిన ఉల్లిపాయ, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. దీంట్లోకి ఉప్పు, కారం, ధనియా జీరా పౌడర్, గరం మసాలా పౌడర్ యాడ్ చేసుకొని అంతా కూడా మిక్స్ చేసుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ నాననివ్వాలి. ఈ ఆనియన్లో ఉన్న వాటర్ తోటి అటుకులు అనేవి బాగా నానిపోతాయి. సో ఇది ముద్దలాగా ప్రిపేర్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న చపాతీలని ఈ విధంగా లైట్గా టూ సైడ్స్ కాల్చుకోవాలి. మరీ చపాతీలాగా కాల్వకుండా ఇలా తిప్పేసుకోవాలంతే. సో నాకు ఒక కప్పు పిండికి మూడు చపాతీలు అయితే వచ్చాయన్నమాట. సో వీటిని ఇలా జస్ట్ వీడియోలో చూపించిన విధంగా only one side one minute కన్నా తక్కువ అంతే, లైట్గా ఇలా కాల్చుకొని అన్నిటిని కూడా పక్కన ఉంచుకోవాలి.
ఇప్పుడు చపాతీని ఈ విధంగా ఎడ్జెస్ అయితే కట్ చేసుకొని రెక్టాంగులర్ షేప్ వచ్చేటట్టుగా చేసుకోవాలి. మనకి ఎడ్జెస్ కూడా వేస్ట్ అవ్వవు. ఈ ఎడ్జెస్ని కూడా ఫ్రై చేసుకొని మనం ఉప్పు కారం చల్లుకొని ఈజీగా తినొచ్చు. చిప్స్ లాగా చాలా బాగుంటాయి. సో ఇలా అన్ని చపాతీల్ని కూడా రెక్టాంగులర్ షేప్లో కట్ చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. ఈ ఉల్లి సమోసా అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ప్రిపేర్ చేయడం కూడా చాలా ఈజీ. తప్పకుండా ట్రై చేయండి. ఖచ్చితంగా మీకు ఎలా కుదిరింది అనేది షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నాకు మూడు చపాతీలకి దాదాపుగా ఒక ట్వెల్వ్ దాకా సమోసాలు అయితే వచ్చినాయి అన్నమాట. చపాతీని మరీ ఎక్కువగా కాల్చొద్దు. ఎక్కువగా కాల్చినట్టయితే మనం బైండింగ్ చేసేటప్పుడు అది స్టిక్ అవ్వదన్నమాట, హార్డ్గా అయిపోతుంది. జస్ట్ అలా తీసేసుకోవడమే. ఇలా ఇప్పుడు అన్నీ కూడా మనకి రెడీ అయిపోయినాయి. ఇప్పుడు స్టఫింగ్ కూడా రెడీగా ఉంది. ఒక చిన్న గిన్నె తీసుకొని గోధుమ పిండి ఒక టీ స్పూన్ తీసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇలా బైండింగ్ కోసం మిక్స్ చేసి పెట్టుకోవాలన్నమాట. లేదంటే అస్సలు బైండ్ అవ్వవు. ఇప్పుడు గమ్ అనేది రెడీ అయిపోయింది. ప్లస్ మనకి ఈ పీసెస్ కూడా రెడీ అయిపోయింది. స్టఫింగ్ కూడా రెడీ చేసి పెట్టుకున్నాము. ఇలా సెంటర్లో కాస్త గమ్ అంటించుకొని మన మనకు నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. సో ఇలా వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు ఇందులో స్టఫ్ చేసుకోవాలన్నమాట. ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న మిక్చర్ ఉంది కదా, సో దాన్ని దీంట్లో స్టఫ్ చేసుకొని నీట్గా క్లోజ్ చేసుకొని ఎక్కడైతే ఎడ్జెస్ ఓపెన్ ఉన్నాయో వాటిని కూడా ఈ గమ్తో క్లోజ్ చేసేసుకొని సమోసాలన్నీ కూడా రెడీ చేసుకోవాలి. ఇలా ఎడ్జెస్ అన్నీ కూడా క్లోజ్ అయ్యేటట్టుగా మ్యాక్సిమం క్లోజ్ చేసుకోండి. మనకి ఇంకా ప్రాక్టీస్ అయితే ఇంకా మంచి షేప్ వస్తుంది. ఇలా అన్ని సమోసాలన్నీ కూడా రెడీ చేసుకున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రై చేసేసుకోవడమే. మనకి ఎడ్జెస్ ఉన్నాయి కదా, ఎడ్జెస్ని వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి ఇలా అన్ని ఫ్రై చేసి ఉప్పు కారం అయితే చల్లిస్తున్నాను అనమాట. సో ఇలా కూడా స్నాక్ అనేది బాగానే ఉంటుంది. సో వేస్ట్ చేయకుండా ఇలా ఇచ్చేస్తున్నాను అనమాట. ఇప్పుడు అదే ఆయిల్ బాగా హీట్ అయింది కదా, ఇప్పుడు ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్కి కానీ లో ఫ్లేమ్కి కానీ అడ్జస్ట్ చేసుకో అడ్జస్ట్ చేసుకొని ఇప్పుడు సమోసాలన్నీ కూడా మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటున్నాం అన్నమాట.
కాస్త ఓపికగా నిదానంగా కాల్చుకోవాలి. అప్పుడే లోపల స్టఫింగ్ అనేది బాగా కుక్ అయ్యి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఆయిల్లో వేసిన తర్వాత ఒక ఫోర్ మినిట్స్ దాకా అస్సలు కదిలించొద్దు. తర్వాత సెకండ్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో ఉంచుకొని కాల్చుకున్నట్టయితే అచ్చంగా మనకి స్వీట్ షాప్ స్టైల్లో వస్తాయి క్రిస్పీగా. సో ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో ఉంచుకుంటే తొందరగా కలర్ మారుతాయి, కానీ లోపల అస్సలు కుక్ అవ్వదు. అందుకని ఇలా స్లోగా కాల్చుకోవాలి. సో అప్పుడే సమోసాలు అనేవి రెడీ అయిపోతాయి. టేస్టీ టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ స్నాక్ ఐటెంగా పిల్లలకి ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అంతే ఈ వీడియో. Bye bye.